కలర్ బట్టల పైన ఫంగస్ అంటితే పోవడం లేదండి. మీకు ఈ వీడియోలో చూడండి, ఈజీగా వెళ్ళిపోతుంది. దీని గురించి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన పని ఏం లేదండి. ఇదిగోండి ఫంగస్ చూసారా ఏ విధంగా ఉందో. దీనికి వచ్చేసి నేను వాడతాను ఏ కెమికల్ అనేది చూపిస్తాను. ఓకే అండి, నేనైతే మీకు ఈ జేబు వైపు ఉంది కదా, ఈ జేబు వైపు అయితే తీస్తున్నాను. ఈ వైపు అయితే ఆపేస్తానండి. ఓకే, ఈ వైపు ఆపేస్తాను, కేవలం ఈ జేబు వైపు మాత్రమే తీస్తాను. ఇదిగోండి నేను HP05 just ఒక 4-5 చుక్కలు వేసేసి ఇలా ఒక 4-5 చుక్కలు వేసేసేయండి. దీనిపై నుండి ఈ బూస్టర్ పౌడర్ని ఇలా వేసేసేయండి. జస్ట్ ఒక 15 నిమిషాల పాటు, హార్డ్గా ఉంటే ఇంకో 10 నిమిషాలు ఎక్కువ ఉంచినా కూడా మీకు ఏం కాదండి. కాకపోతే క్లాత్ని తడిపే ఉంటుందండి, ఎండకు పెట్టొద్దు, దయచేసి నీడకు చేయండి ఇలాంటి పని. ఓకే, ఈ వైపు వెళ్ళినాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ వైపు మాత్రం పోదండి, ఈ వైపు మాత్రమే తీసి చూపిస్తాను మీకు క్లియర్గా. జేబు వైపు గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే అండి, చివరిగా అయితే మనము కెమికల్ వేసి వదిలిపెట్టేస్తాం కదండి. నాకైతే దగ్గర దగ్గరగా ఒక 2 అవర్స్ అయితే పట్టిందండి, 2 గంటల టైం పట్టింది. నేను ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మరి ఎంతవరకు క్లీన్ అయింది అనేది తెలుస్తుంది మీకు. ఇదిగోండి, మీరు ఆల్రెడీ ఎక్కడెక్కడ ఉంది అనేది మీకు తెలుసు, ఆల్రెడీ వీడియోలో చూపించాను. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చింది, ఎంతవరకు వెళ్ళింది అనేది మీరు చూడండి. ఓకే అండి, ఈ వైపు అయితే మీకు 90% అయితే వెళ్ళిపోయిందండి. ఇంకో నాకైతే 2 చోట్ల కనిపిస్తుంది. ఇదిగోండి, ఇగో ఈ ప్లేస్లో కనిపిస్తుంది కాస్త ఒక 10%. ఈ మీకు షర్ట్ అయితే కనిపిస్తుంది కదా, ఈ వైపు అయితే పోలేదు, అసలుకే మనము చేయలేదు కూడా. ఇటువైపు ఈ వైపే చేసాము, జేబు వైపు. మీకు ఎవరికైనా ఈ కెమికల్స్ కావాలనుకుంటే ఇది వచ్చేసి HP05 booster powder అండి. ఇవి 2 కెమికల్స్ మనం ఉపయోగించాము ఫంగస్ మరకలకి కలర్ బట్టల పైన. మీకు ఎవరికైనా కావాలంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Thank you.